లో గత వారం రోజుల నుండి స్థానికంగా ఆశా వర్కర్ల వేధింపుల పైన ధర్నాలు నిరసన కార్యక్రమాలు ఇరవై రెండు మండలాలలో నిరసన కార్యక్రమాలు జరిగినాయి ఈరోజు అధికారులు చర్చలకు పిలవడం జరిగింది చర్చలు జరిగినాయి డిఎంహెచ్ఓ గారు సానుకూలంగా స్పందించారు ఇక నుండి ఇలాంటి సంఘటనలు జరగవు అనేది హామీ ఇచ్చారు లక్ష సాధింపు చర్యలు కూడా ఉండదు అని భారాన్ని అంతగనం చేయించరు అదేవిధంగా ఏదైతే ఎవరైతే వేధిస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తాం ఇక నుంచి ఆశా వర్కర్లందరూ పనిలో ఉండాలి అనేది చెప్పారు ఈరోజు ఏదైతే నిజామాబాద్ జిల్లా పిహెచ్ పిహెచ్సి కాలంలో జరిగిన ఘటన పైన ఈ సిఐటి యూనియన్ తోటి ఆశా వర్కర్లతోటి చర్చలు జరిపి సఫలం జరిగినాయి ఇప్పటి వరకు జిల్లాలో జరిగిన ఆశాలందరూ ఈ పోరాటానికి మద్దతు ఇచ్చారు ఇతర రంగాలు సంఘాలు కూడా ఈ పోరాటానికి మద్దతు ఇచ్చారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు స్పందించి చర్చించి మాట్లాడి పిలిపించి ఇవాళ చర్చలు జరిపించినందుకు ప్రత్యేకంగా సిఐటి నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పటి నుంచి కక్ష సాధికులు చర్యలు చేపట్టకుండా చూడాలి అన్నదే సిఐటిగా విజ్ఞప్తి చేస్తున్నాం